హాయ్ గాయ్స్, నేను ఇప్పుడు తాటి చెట్టు ఎక్కబోతున్నాను.
అనిపించింది.
సూపర్ రా, వెరీ గుడ్ రా.
ఈ ముంజులే
ఆత్రం అది.
చీకటి పడుతుంది
మీకోసం ఫ్రెష్ నేను తింటున్నా. అగో రెండు గొల్ల పడిపోతే అప్పుడు అడుగు. అగో అదే.
అంతే. పోనీ
హాయ్ గాయ్స్, నేను ఇప్పుడు తాటి చెట్టు ఎక్కబోతున్నాను. ఏమైనా కానీ మా చెప్తే పరిణామం.
నాలుగు కాయలు ఉన్నాయి, దానికి అది ఎక్కుతా అంటున్నాం.
ఈ పక్క చూసినా అసలు
అయ్యే నాలుగు కాయలు.
అవతల పక్క చూసినవా?
సరే కానీ
అడిగి గడదా పోటే చెట్టు మొత్తం అందదు.
ఆడదా పోరా, ఏముందిరా అది పైన ఎక్కడే చేయి పట్టుకుని గుంజడం.
పైగా ఎక్కువ భలే ఒకటి చూడవా, ఇది దిగరా పోయి.
గడ్డి లేదు ఈడ, మళ్ళీ ఫారెస్ట్లో పోవాలి.
అది కూడా ఒకటి పెట్టున్నాడు చూడు. లేదురా, ఇది పోతుందా?
వెనక్కి పెట్టరు కొంచెం.
రెడీ సరిపోదు
వచ్చానా పట్టుకున్నానా?
ఎక్కలా
బాయ్, ఇదేం కనబడటం లేదా?
దబా సూపర్ తినప్పుడు దబా. పో పో పో,
జరుగుతుంది అటు ఇటు. వాటికి భయపడదు నీకే సాయం.
పిల్లలు లెక్కరా
పిల్లోడికి అయితే పెద్దోడికి అయితే నువ్వు ఎక్కితే ఇంకైతే.
ఇదా పక్కలేరే.
సుల్తాను
Incoming call from Saddam by identified by Truecaller.
Super రా.
లానే.
One hour later.
Hi friends, tatikaya friends, మా చెఫ్ కాయలు ఆరణ అవుతుంది ఫ్రెండ్స్. సో గొలకైతే పడింది, లాగదాం గట్టిగా.
కత్తిటి కత్తిటి మరి కత్తిటీరా.
కాయి.
సో ఫ్రెండ్స్ కష్టం ఒకరిదే, ఇదే సొమ్ము ఒకరిదా, ఆదాయం ఒకరిదా.
నీ చెప్పరా సొమ్ము ఒకటి తీసా ఒకటి
అదే అదే ఫ్రెండ్స్
అరే అది పెద్దగా ఉంది తీరా.
ఇటు చాలు కానీ
ఈ ఆరితే
కాయలు బాగున్నాయి ఫ్రెండ్స్.
నాలుగు ముంజలరా
సో ఫ్రెండ్స్ కెమెరామ్యాన్కి ఇస్తా ఫ్రెండ్స్, కెమెరామ్యాన్ తినాలి ఫ్రెండ్స్.
నీ ముందు ఆగరా కానీ
కిలత్కురా.
ఎలా
గడి గడి
అది చాలా చిన్నవి బాయ్,
ఎటుంది బదులే కాయ?
బాగుంది.
బాగాలే.
ఎవరిలాగా ఉంది కాయ? ఉప్పల బాలు లాగా ఉందా, వైజాగ్ శక్తి లాగా ఉందా?
కాయ కాయలాగే ఉంది.
రే
ఇంకా అంతే ఈ గిలా చూడు. పో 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 పని చూడు చూడు చూడు, అంత పైకి వెళ్ళా, కొంచెం కిందకి దించు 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 చాలు. చూడు కత్తి ఇటు చూస్తుంది, కత్తిని అటు తిప్పు. మరీ ఎక్కువ తిప్పేసి నువ్వు. చాలు చాలు, కొంచెం పైకి పని పైకి పని చాలు. చూడు గోల ఏడ ఉంది, కత్తి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉంది, కత్తి ఇట్ట పోవాలా.
చెప్పు. అట్టట్టబోద్ది
అటు పోనప్పుడు ఇదిగో ఇటు తిప్పుకో, కాయ మీద నుంచి పోని, కాయ మీద నుంచి పోని.
ఎప్పుడు?
అబ్బా కాయ మీద నుంచి పోవాలా, దూరం ఉంది కత్తి, ఇంకా దగ్గరికి పోవాలి ఇంకా. అది లాగా లాగా రెండు గల్ల పడకపోతే అప్పుడు అడుగు.
ఏయ్ జాగ్రత్త.
హాయ్ ఫ్రెండ్స్, కాయలు భలే కాయలు ఫ్రెండ్స్, కోసేరి కోసేయి కోసేయి, భలే కాయలే. అబ్బా
ఆత్రం అది
మా ఫ్రెండ్లకి తొందర ఎక్కువ.
పో కాయలు భలే కాయలే, ఇబ్బంది లేదు పో.
తాబా కాయలు తాప కోసి
కాయలు కాదు కొయ్యిపో, నువ్వు అన్నీ కొయ్యిపో, నేను కింద కూర్చొని
కోసిస్తే మేము తింటామమ్మా చిన్న.
మళ్ళీ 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 అన్ని వీడియో
నీకు కోయిస్తా, మొత్తం వెయ్యి నేను కోయిస్తా పో. అది నీ పాటికి నువ్వు కొయ్యిపో.
నా టైం అయిపోతుంది కానీ నన్ను ఏంది
కానీ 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 నీ పాటికి నువ్వు కోసేయి.
చీకటి పడుతుంది.
మీకోసం ఫ్రెష్ నేను తింటున్నా. భలే ఉంది మా చెప్పు ఎంతైనా. అబ్బా ముందులు మటుకు భలే ఉన్నాయి ఈ ముంజులే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా
బా
తినేసి టిసిరేయాలన్నమాట, నెత్తి మీద పడకుండా పక్క రావాలా. కత్తిని తిప్పు, నా సైడ్ తిప్పు. లాగో, రెండు గొల్ల పడిపోద్ది అప్పుడు అడుగు. లాగో, అదే వేరే వేరే ఇరిగిపోద్ది. Very good.
వచ్చినాయి లేరండి ఇవన్నీ.
ఇప్పుడు ఇంకో రెండు గొల్ల తగ్గిపోతాయి చూసుకో. వాడితే నీకేం బల్లా, నువ్వు గొద్దు వస్తున్నా.
వస్తే వచ్చిందిలే బాయ్, కానీ బాయ్
కానీ కానీ
అవి ఇంటికి పో.
అటు సైడ్ ఉంది కత్తి, ఇటు సైడ్ తిప్పినా
వా వా బిరా అంచే అంచే అంటే ఉంటాయా?
వస్తుందా? సో మా పని బాధలు అయితే మొత్తం కష్టపోయిండు.
ఇప్పుడు తీసుకెళ్ళి ఇంటికాడ చేర్చాలి.
కష్టపోయిండు అంటే కష్టపడి తినిండు. ఈయన కూడా కష్టపడుతుండ పాపం, కాయలు తినే దాంట్లో కష్టపడుతుండ ఆయన. ఈయన వచ్చేసి కాయలు కోసే దాంట్లో కష్టపడుతుండో, ముందు లేని కాయలు స్పెషల్గా కోస్తుండో. ఎందుకు దాన్ని కోయటమా?
వచ్చే తగలా లేకుంటే ఉండవు.
చెఫ్కి ఎర్రకాయలే కావాలంట, అన్ని ఎర్ర ఎర్రంగా ఉండాలంట.
మార్గదేవ ఫుల్లా
బాధులా బైకిరా
అది కాలు బాగుంది.
అది తెల్లకాయలు బాగున్నాయి అంటే నల్లకాయలు కొడుతుండవు, మరి నలుపు కాయలు ఎర్రంగా కనిపిస్తున్నాయి అంట. సో గైస్ మా చెఫ్ని కోసేయమంటే కత్తి సిరి అంటుండో, కత్తి సిరి వస్తుండో. Very good.
లోతుగానే ఉన్నాయి కదరా ముంజులా.
ఒరే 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 ఒరే
నేనే కాడ కావా టైంకి ఎంత అదే ఉంది.
సో గైస్ మా చెఫ్ని కోసిమంటే వాడు కోసుకుని వాడికి వాడే ఏరణ అవుతుండో. దారుణం, మహా దారుణం ఇది. పాపం పంచషాప్ బాధల్లో పోయి పంచషాప్ మూసి నూకి మరీ వచ్చిండు కాయల కోసం. కోసిచ్చిండు వాడు నీకు ఒక కాయ అయినా చూసిర్రా, ఒక్క కాయ కూడా కోసిట్లేదు. అది చూడు కోసి గుద్ద కింద పెట్టుకుంటున్నాడు అన్నీ. వాడు సొంత వాడు చూసుకుంటుండు.
తెచ్చాడే.
రేయ్ రేయ్
జై కట్టప్ప.
తప్ప
మీరే కోసుకోండి, నాకు అర్థం జారి. రే కాయలు బాగున్నారా బాధలా కాడ ఏంది ఇది?
సో తెల్లకాయల కన్నా ఈ నల్లకాయల్లోనే లోతు ఉంది. మా చెఫ్కి లోతు కావాలనేసి దీంట్లో దోగుతుండో.
నువ్వు కోసిచ్చిన దాంట్లో అసలు లోతు లేదు బాయ్.
చెఫ్కి ఎక్స్పీరియన్స్ కదా, ఏది ఎర్రంగా ఉందా, ఏది పింక్లో ఉందా, ఏది లోతు ఉందా. చూసిండ్రా, బావిలో పోయి కోసికుండా వాడే కోసుకొని ఎర్రం అవుతుందో అట్లా ఉంటుంది.
ఆ కర్ర కట్టకూడదు,
సో తాటికాయలు కోసిన తర్వాత తాటికాయలు తింటే అవుతాయి చేతులు నల్లంగా,
ఎర్రంగా అవుతుంది, ఏం కాదు.
ఎలాగ నల్లంగా శిలుం అవుతుంది. కత్తి శిలుం అంతా తాటికాయ ముంజులు కోసిన తర్వాత దీనికి అవుద్ది. ఇదిగోండి మా చెఫ్కి మటుకు టాటి అవ్వవు.
కాదు చూసానే నా ముంజ, దానికి ముంజ లేదు చూడు.
సో గైస్ ఒక చెట్టుకి అయితే కోసినాము. మా చెఫ్ అయితే ఒక చెట్టుకు వచ్చిన కాయల్ని ఈ బస్తా నిండా వేసుకున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి నాకు, సో నా వాటా కింద మా చెఫ్ అయితే కోస్తున్నాడు కష్టపడి. ఈ కాయలు కూడా ఒక రకంగా అయితే ఉన్నాయి. సో ఒకేసారి మూడు గొల్లకు వస్తున్నాడు. కొంచెం పైకి లాగరా,
ఏమనొద్దు,
కరెక్ట్గా ముక్కు పడి ఉంది అది, అందుకు అంతే. అది పడద్ది, ముక్కు తగులుకొని ఉంది అంతే. నువ్వు మళ్ళా మళ్ళా చూసుకుందు, ఆ పక్కకు పోయి ఇంకా ఆ పక్కకు పో.
అది ఆడికి పోలే.